శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మ గురించి రాయాలి అని మొదలు పెడితే చేతులు ఆగవు, మనసు పెడితే ఆలోచన ఆగదు, భావిస్తే కళ్ళు కూడా ఆగవు, తలిస్తే తలంపులు ఆగవు. ఎంత ఆనందం! ఇంకొక 2 రోజుల్లో అమ్మ మన అందరి ప్రేమ పంచడానికి వచ్చి జీవితం అంతా ప్రేమించడానికి మన దగ్గరే ఉంటారు అంటే ఎంత సంతోషం. అమ్మ కోసమే వారం ముందు నుండి అన్ని పనులు మొదలు పెట్టుకోవడం అంటే సంవత్సరం మొత్తం ఎదురు చూసే రోజులు త్వరలో అంటే ఇంకా ఎంత ఆనందం. ఆవిడని మనం బిడ్డలా చూసుకుంటే అమ్మ పుట్టింటికి వచ్చినంత సంతోషంగా వస్తుంది. నిజంగా తల్లిలా చూస్తే అమ్మ నిజంగా మన ఇంటికి వచ్చి ఒక 11 రోజులు ఉండి వెళ్తే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది, అంత భాగ్యం లభిస్తుంది. ఇంటిని శుభ్రపరచడం నుండే మొదలవుతుంది మన నవరాత్రి దీక్ష. సోమవారానికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసుకుంటే నవరాత్రి అనే ప్రత్యేకంగా అర్థమవుతుంది. అమ్మ వస్తుంది అంటేనే మీకు ఎవరు అమ్మ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ముందే ఒక చిన్నపాటి హింట్ కూడా ఇస్తూ ఉంటారు అమ్మ. మరి మీరు గ్రహించండి, మన అదృష్టం అమ్మని 9 రోజులు కాకుండా ఈసారి 11 రోజులు మన దగ్గరే ఉంచేసుకోవచ్చు. నాతో పాటు అందరూ అమ్మ కోసం ఎదురు చూడండి, ఆవిడ ప్రేమకు దగ్గరవ్వండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మ గురించి రాయాలి అని మొదలు పెడితే చేతులు ఆగవు, మనసు పెడితే ఆలోచన ఆగదు, భావిస్తే కళ్ళు కూడా ఆగవు, తలిస్తే తలంపులు ఆగవు. ఎంత ఆనందం! ఇంకొక 2 రోజుల్లో అమ్మ మన అందరి ప్రేమ పంచడానికి వచ్చి జీవితం అంతా ప్రేమించడానికి మన దగ్గరే ఉంటారు అంటే ఎంత సంతోషం. అమ్మ కోసమే వారం ముందు నుండి అన్ని పనులు మొదలు పెట్టుకోవడం అంటే సంవత్సరం మొత్తం ఎదురు చూసే రోజులు త్వరలో అంటే ఇంకా ఎంత ఆనందం. ఆవిడని మనం బిడ్డలా చూసుకుంటే అమ్మ పుట్టింటికి వచ్చినంత సంతోషంగా వస్తుంది. నిజంగా తల్లిలా చూస్తే అమ్మ నిజంగా మన ఇంటికి వచ్చి ఒక 11 రోజులు ఉండి వెళ్తే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది, అంత భాగ్యం లభిస్తుంది. ఇంటిని శుభ్రపరచడం నుండే మొదలవుతుంది మన నవరాత్రి దీక్ష. సోమవారానికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసుకుంటే నవరాత్రి అనే ప్రత్యేకంగా అర్థమవుతుంది. అమ్మ వస్తుంది అంటేనే మీకు ఎవరు అమ్మ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ముందే ఒక చిన్నపాటి హింట్ కూడా ఇస్తూ ఉంటారు అమ్మ. మరి మీరు గ్రహించండి, మన అదృష్టం అమ్మని 9 రోజులు కాకుండా ఈసారి 11 రోజులు మన దగ్గరే ఉంచేసుకోవచ్చు. నాతో పాటు అందరూ అమ్మ కోసం ఎదురు చూడండి, ఆవిడ ప్రేమకు దగ్గరవ్వండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.